హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నడిచేటిని P N R farmers friend పాశం వారి అబ్బాయి. ఈరోజు కనుక మనం తారీఖు తారీఖు కనుక చూసుకుంటే ఏడవ తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ కనుక చూసుకుంటే రైతు సోదరులారా, మీరు ఈ మిర్చి రేట్లు తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. దయచేసి ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు కనుక మనం మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే నిన్న మొన్న మీద ఈరోజైతే కొద్దిగా ఒక ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందలు, ఐదు వందలు వేసుకోవచ్చు, ఏడు వందలు కాదులే కానీ ఐదు వందల రూపాయలు అయితే టైట్ అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం, ఆదివారం మూడు రోజులు గుంటూరు మిర్చి యార్డుకి అయితే సెలవు వచ్చింది. ఈ మూడు రోజులు గుంటూరు మిర్చి యార్డుకి సెలవు రావటం వల్ల వ్యాపారస్తులైతే కొద్దిగా ఈరోజు స్పీడ్ చేశారని అయితే అనిపిస్తుంది. అందుకని ఐదు వందలు కొద్దిగా టైట్ అని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే ఐదు వందలు కూడా రకాలను బట్టి క్వాలిటీని బట్టి పెట్టడం జరిగింది. మరలా సోమవారం మిర్చి మార్కెట్ ఉంటుంది. సోమవారం మిర్చి మార్కెట్ మరి ఈ ఐదు వందల కొనసాగింపుగా రేటు పెరిగిద్దా, లేకపోతే ఇదే ఐదు వందలు కొనసాగించిద్దా, లేకపోతే తగ్గిద్దా అనేది అయితే మనం సోమవారం రేట్లలో తెలుసుకోవచ్చు. ఈ రోజుకైతే ఈరోజు మనం రేట్లు కనుక చూసుకుంటే మొదటగా తేజాల గురించి కనుక తెలుసుకుంటే తేజాలు మీడియాలు పదివేల ఎనిమిది వందల నుంచి పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందలు, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, బెస్ట్లు కనుకైతే పదమూడు వేల ఒక వంద నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు అయితే పద్నాలుగు వేలు. మరి రైతు సోదరులు అయితే పద్నాలుగు వేలు పైన చెప్పడం అయితే జరుగుతుంది. కానీ పద్నాలుగు వేలకు మించి అయితే వ్యాపారస్తులు ఎక్కువైతే పెట్టడం లేదు. అంతటితో ఒక వంద అటు ఇటుగా అయితే నడుస్తుంది. తర్వాత మనం టెస్లా త్రిబుల్ వన్ కనుక చూసుకుంటే ఇది మీడియాలు పదకొండు వేల రెండు వందల నుంచి పదకొండు వేల ఆరు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేల రెండు వందల నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు, బెస్ట్లు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల ఎనిమిది వందలు, డీలక్స్లు అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. తర్వాత మనం కర్నూలు డీడీలు ఇది కనుక చూసుకుంటే మార్కెటు మీడియాలు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు క్వాలిటీని బట్టి ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా అయితే పడుతుంది. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల రెండు వందలు ఒక వంద అటు ఇటుగా. సూపర్ బెస్ట్లు కనుకైతే పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుకైతే పద్నాలుగు వేలు. సుపీరియర్ క్వాలిటీ యాడన్న ఒకసారి కనుక కనిపిస్తే పద్నాలుగు వేల మూడు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే రేట్ వెయిట్ అయితే జరుగుతుంది. తర్వాత మనం Syngenta Byadgi double five three one కనుక చూసుకుంటే ఈ డబల్ ఫైవ్ త్రీ వన్ రేట్లు నిన్న ఎలా అయితే జరిగాయో ఈ రోజు కూడా ఒక వంద అటు ఇటుగా అయితే జరిగాయి. దీనికి అంత డిమాండ్గా అయితే లేదు. మనం కనుక ఒక్కసారి రేటు కనుక చూసుకుంటే మీడియాలు తొమ్మిది వేల రెండు వందల నుంచి పదివేలు, మీడియం బెస్ట్లు పదివేల ఐదు వందల నుంచి పదివేల ఎనిమిది వందలు, మరి బెస్ట్ కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఆరు వందలు, సూపర్ బెస్ట్ అయితే పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు ఒక వంద లోపే. డీలక్స్లు కనుకైతే పన్నెండు వేల ఏడు వందలు ఒక వంద అటు ఇటుగా అయితే పడటం జరుగుతుంది. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్ పదకొండు వేల మూడు వందల నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు, బెస్ట్ కనుకైతే పన్నెండు వేలు, పన్నెండు వేల నాలుగు వందలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్లు కనుకైతే పన్నెండు వేల ఎనిమిది వందలు. రైతు సోదరుల మనం చెప్పే రేట్లు మిర్చి యార్డులో రేట్లు. మచ్చుకు పోయిన తర్వాత ఒక వంద నూట యాభై రూపాయలు అయితే కూడేయడానికి అయితే మళ్ళీ మార్పు చేర్పులు అయితే చేయడం జరుగుతుంది. మనం ఈ మాట ప్రతి వీడియోలో కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఒక్క చిన్న విషయాన్ని గమనించండి. తర్వాత మనం నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే పదివేల రెండు వందల నుంచి పదకొండు వేలు లోపే మీడియాలు ఒక వంద అటు ఇటుగా. మీడియం బెస్ట్లు పదకొండు వేల నాలుగు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ కనుకైతే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల మూడు వందలు, పదమూడు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్ కనుక అయితే పద్నాలుగు వేలు. సుపీరియర్ క్వాలిటీ డీలక్స్ కూడేయడంగా ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల మూడు వందలు ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. తర్వాత మనం ఆర్మర్ కనుక రేటు చూసుకుంటే ఇది తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మరి మీడియాలు కనుక చూసుకుంటే తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల రెండు వందలు, పదివేలు కాసుకొని ఒక వంద అటు ఇటుగా పడుతుంది. మీడియం బెస్ట్లు అయితే పదివేల నాలుగు వందల నుంచి పదివేల ఏడు వందలు, బెస్ట్ కనుకైతే పదకొండు వేలు, సూపర్ బెస్ట్ కనుకైతే పదకొండు వేల రెండు వందలు, మరి డీలక్స్లు కనుకైతే పదకొండు వేల ఐదు వందలు. మరి క్లాసిక్ కనుక చూసుకుంటే కుడేడంగా ఆర్మరు క్లాసిక్ ఒక రెండు మూడు వందల తేడాతో అయితే ఇదే రేట్ అయితే నడుస్తుంది. మరి తర్వాత మనం చూసుకుంటే తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే మీడియాలు పదివేల నుంచి పదివేల ఎనిమిది వందలు, పదకొండు వేలు, మీడియం బెస్ట్ పదకొండు వేల నాలుగు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ కనుకైతే పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత త్రీ ఫోర్ వన్ మార్కెట్ కనుక చూసుకుంటే పదివేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు పదివేల రెండు వందల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల వరకు, మీడియం బెస్ట్లు పదకొండు వేల ఎనిమిది వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదమూడు వేలు, అంటే బెస్ట్లు పదమూడు వేలు, బెస్ట్ ప్లస్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా నడుస్తుంది. డీలక్స్లు కనుక అయితే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు. సుపీరియర్ క్వాలిటీ కనుక ఎక్కడన్నా కనుక ఉంటే త్రీ ఫోర్ వన్కి పద్నాలుగు వేల ఐదు వందలు పెట్టడానికి అవకాశం ఉంది. పెడుతున్నారు కూడా ఎక్కడన్నా చిన్న చిన్న లాట్లు కనుక దొరికితే. తర్వాత త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ కనుక చూసుకుంటే ఇది తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉంది. మీడియాలు తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఎనిమిది వందలు, పదివేలు. మీడియం బెస్ట్లు పదివేల మూడు వందల నుంచి పదకొండు వేలు, బెస్ట్లు అయితే పదకొండు వేల ఐదు వందలు, సూపర్ బెస్ట్ అయితే పన్నెండు వేలు, డీలక్స్లు అయితే పన్నెండు వేల ఐదు వందలు. మరి బంగారం కనుక చూసుకుంటే ఇది పదివేల నుంచి పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఏడు వందలు, ఒక వంద అటు ఇటుకైతే మార్కెట్ నడుస్తుంది. మీడియాలు కనుకైతే పదివేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేలు, బెస్ట్లు అయితే పన్నెండు వేలు, సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేలు, డీలక్స్లు అయితే పదమూడు వేల ఐదు వందలు, సుపీరియర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఏడు వందల రూపాయలు. తర్వాత మనం రోమి టూ టూ సిక్స్ కనుక రేట్లు చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే రేట్ ఉంది. మీడియాలు కనుకైతే పదకొండు వేలు, మీడియం బెస్ట్లు పదకొండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేలు, బెస్ట్ కనుకైతే పదమూడు వేలు, పన్నెండు వేల నా అంటే పన్నెండు వేల నాలుగు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ నడుస్తుంది. సూపర్ బెస్ట్లు అయితే పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు, డీలక్స్లు కనుక అయితే పదమూడు వేల ఐదు వందలు. మరి three thirty four, super ten, దానా, ఆది, జెమిని ఇలాంటి కాయలు కనుక చూసుకుంటే తొమ్మిది వేల నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ ఉంది. ఈ కాయల రేట్లు మా కాయల రంగులను బట్టి, నాణ్యతను బట్టి, పొడవును బట్టి, తొడెం కట్టును బట్టి, దబ్బబాటును బట్టి అయితే మార్కెట్ రేట్ అయితే ఉంటుంది. కాకపోతే రైతు సోదరులు ఎక్కువగా ఈరోజు గురువారం కాబట్టి రేపు మిర్చి యార్డుకి సెలవిస్తారని దాదాపుగా ఎవరికి అవగాహన లేకపోవడం వల్ల ఒక చిన్న కన్ఫ్యూజ్ అయింది. రేపు మిర్చి యార్డుకి సెలవు మనం మొదట్లో చెప్పుకున్నాం. అయితే మన మిర్చి రేట్లు రేపు సోమవారం ఎలా ఉండబోతున్నాయని అయితే మనం ఆలోచన చేయాలా. నాకు తెలిసి సోమవారం అయితే ఈ మూడు రోజులు శుక్ర శని అది మూడు రోజులు మిర్చి యార్డుకి సెలవు కాబట్టి సోమవారం అయితే బేరానికి అయితే ఎక్కువ బస్తాలు రావడం జరుగుతుంది. అయితే ఒక విషయం, మీకు ఆదివారం రోజు అయితే మిర్చి రేట్లు చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మాకు ఆదివారం దాచిపల్లి దగ్గర మార్కెట్ యార్డ్ ఉంది. ఆ రోజు ఆదివారం బేరాలు జరుగుతాయి. నేను మీకు ఆదివారం కూడా మిర్చి రేట్లు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు అంతగా కంగారు కంగారు పడాల్సిన అవసరం లేదు సోమవారం దాకా కూడా. సోమవారం అయితే బస్తాలు ఎక్కువ వస్తాయి కాబట్టి మార్కెట్ మరి పెరగవచ్చు, తగ్గొచ్చు. కానీ మార్కెట్ కనుక పెరిగితే బాగుంటుంది అయితే మనం అనుకుంటున్నాం. ఏదైనా మన మిర్చి మార్కెట్ మంగళ, బుధ, గురువారం ఈ మూడు రోజులు జరిగే రేట్లనైతే మనం ఒక అంచనాకు తీసుకుని సరిపోతుంది. ఎందుకంటే సోమవారం మిర్చి బస్తాలు ఎక్కువ వస్తాయి, డిమాండ్ని బట్టి వచ్చిన సరుకుల నాణ్యతను బట్టి రేట్ అయితే ఉంటుంది. ఇంకా మంగళ బుధ గురువారాలు అయితే క్వాలిటీలు కానీ ఎక్స్పోర్ట్లు కానీ ఏవైనా కానీ దాన్ని బట్టి మనం మిర్చి రేట్ అయితే బేస్ చేసుకోవచ్చు. ఏదైనా కానీ మనకి మిర్చి రేటు పెరుగుదల తగ్గుదల అనేది ఏదైనా వినాయక చవితి, దసరా ఆ టైంలో అయితే బాగా అర్థమవుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే అసలు ఏమీ అర్థం కావట్లేదు. అయితే వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, మిర్చి బస్తాలు కొనుగోలు అయితే కొంటున్నారు కానీ రేట్ అయితే పెరగటం లేదు. అదొక్కటైతే ఒక ఆలోచన. అయితే ఈ రేటు ఇలాగే పెరగాలని అయితే మనం కోరుకుందాము. అయితే రేటు ఎంతవరకు పెరిగిద్ది అనేది అయితే మనం చూడాలా. రైతు సోదరులారా, ఇప్పుడు దాకా మీరు మన వీడియో చూశారు కదా, మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.